Hello, welcome back to my channel surprising fifty four. Today vlog ఏంటంటే గుమ్మడికాయ దప్పలం ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. గుమ్మడికాయ దప్పలాన్ని నేను చెప్పిన సింపుల్ ప్రాసెస్లో మీరు ట్రై చేశారంటే మీకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఒక్క మెతుకు కూడా వదలరు, మొత్తం అంతా వద్దన్న తినేస్తారు. సరే, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గుమ్మడికాయని దాన్ని ఒకసారి నేలపై గట్టిగా కొట్టి మీకు కావాల్సిన హాఫ్ ముక్కను తీసుకుని దానిలో ఉన్న గింజలను పీచుని డివైడ్ చేసుకొని ఆ గుమ్మడికాయని నేను చూపిన విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. చూసారా, నేను ఏ సైజ్ అయితే కట్ చేసానో మీరు కూడా ఆ సైజ్ మాత్రమే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని వాటర్లో ఒకసారి బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కడాయిలో సగం దాకా వాటర్ నింపుకొని మనం క్లీన్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వాటిలో వేసుకొని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనిద్దాం. అలా ఉడికిన తర్వాత దానిలో ఆనియన్స్ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, తర్వాత కొద్దిగా పసుపు, ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత చింతపండు నానబెట్టుకుంటాం కదండి, ఆ చింతపండుని బాగా మిక్స్ చేసుకుని ఆ వాటర్ని గుమ్మడికాయ దప్పలంలో వేసుకోవాలి. అలా వేసిన తర్వాత ఒకసారి మరలా గరిటతో బాగా మిక్స్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఉప్పు మీ రుచికి సరిపడినంత వేసుకొని ఒక్కసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచండి. తర్వాత మూత తీసి కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం బెల్లాన్ని చిన్న ముక్కల కింద కట్టుకుంటాం కదండి, అలా ఉడికిన దాంట్లో బెల్లాన్ని కూడా వేసి ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత దాన్ని అలా పక్కన పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకుని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరగాయలు కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేద్దాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఆనియన్స్ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని ఇంగు కూడా వేసుకుని ఒకసారి మరలా గరిటతో బాగా మిక్స్ చేయండి. తర్వాత మనం పెట్ పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ దప్పలంలో ఈ పోపును వేసి ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, గుమ్మడికాయ దప్పలం రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్.